2600 సంవత్సరాల కిందటి పురాతన త్రిమూర్తి స్వరూపాలయం మాత్రమే కాదు, మన భూమి మీద మొదటి శివలింగంగా నవపాషాణ శిల అంటే 9 రకాల విష పదార్థాలతో కూడుకున్న ఏకైక శిల, ఎవరూ చేసింది కాదు, ఎక్కడా దొరికింది కాదు, భవిష్యత్తులో కూడా రాబోదు అనిపించేలా పురుష మర్మాంగం రూపంలో కొలువైన ఒక విచిత్ర భూమి మీద మొదటి శివాలయంగా పేరు పొందిన అద్భుత దర్శనానికి మిమ్మల్ని తీసుకువెళ్తాను రండి. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 6వ అవతారం పరశురాముడు. తల్లిని చంపినటువంటి స్త్రీ హత్యా పాతకాల దోష నివారణ జరిగితేనే స్వర్గానికి దారి అని తెలియడంతో పరిష్కారం కోసం తండ్రి జమదగ్ని మహారాజును కోరగానే శివయ్య మాత్రమే పరిష్కారం చూపగలరు, పరమశివుడి కోసం తపస్సు చేయమని సూచిస్తారు. అలా పరశురాముడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలంలో గుడి మల్లంగా నేడు పిలుస్తున్నటువంటి ఈ ప్రదేశంలోనే శివలింగాన్ని పూజిస్తూ ఉండేవారు కొన్ని ఏళ్ల పాటు. ఇక్కడికి దగ్గరలో చిత్రాల బావి అనేటువంటి సరస్సు ఉంటుంది. అక్కడ రోజుకు ఒక పుష్పం మాత్రమే పూస్తుంది. ఆ పుష్పంతో ప్రతిరోజు శివార్చన చేసేవారు పరశురాముడు. ఈ దట్టమైనటువంటి అడవులో తపస్సు జరిగేంతసేపు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా అక్కడే తిరిగి ఒక మరుగుజ్జుని భద్రంగా పెట్టుకుంటారు స్వామివారు. ఆహారం ఇస్తామనేటువంటి ఒప్పందంతో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ మరుగుజ్జుని యక్షుడిగా సాక్షాత్ బ్రహ్మదేవుడిగా చెప్తారు. ఒకనాడు నదీ స్నానానికి వెళ్ళినటువంటి పరశురాములు వారు రావడం కాస్త ఆలస్యం అవుతుంది. ప్రతినిత్యం శివార్చనకు ముగ్ధుడైనటువంటి ఆ మరుగుజ్జు ఈ రోజు స్వామికి అర్చన జరిగేట్టు కనిపించడం లేదే అనుకుని ఆ పుష్పాన్ని తానే తీసుకొచ్చి పూజ కానిచ్చేస్తారు. తిరిగొచ్చినటువంటి పరశురాములు వారు తన పూజకు భగ్నం కలిగించిన యక్షుడితో 14 ఏళ్ల పాటు ముష్టి యుద్ధానికి దిగుతారు. దేవతల మధ్య యుద్ధం కాబట్టి అక్కడ భూమి 4 అడుగుల మేర నేటికి కూడా కుంగిపోయినట్టు మనకు కనిపిస్తుంది. పరశురాములు వారు ఆయన భుజాలపైకెక్కి తొక్కేటువంటి ప్రయత్నం చేస్తుంటే యక్షుడు శివ శంకర అని హాహాకారాలు చేయడంతో స్వామివారు ప్రత్యక్షమవుతారు. ఇద్దరినీ కటాక్షిస్తారు. ఇది లోక కళ్యాణార్థం కోసమే జరిగింది అని చెప్తారు. అలా అక్కడ స్వామివారి రూపం చూస్తే చాలా విచిత్రంగా ఉంటుందండి. పైభాగం రుద్రుడు అంటే పురుష మర్మాంగం రూపంలో పరమశివుడు కనిపిస్తారు. మధ్యలో పరశురాముడు శ్రీ మహావిష్ణువుగా దర్శనమిస్తారు. యక్షుడి భుజాల మీదకెక్కి కనిపిస్తారు కాబట్టి సాక్షాత్తు బ్రహ్మ. ఇలా ఒకే శిలలో త్రిమూర్తుల దర్శనం, అది కూడా నవపాషాణ లింగంగా మనం చూడగలిగేటువంటి ఏకైక మొట్టమొదటి శివలింగం. ప్రతి 60 ఏళ్లకు ఒకసారి ఒక వింత కూడా జరుగుతుంది. స్వర్ణముఖి కాశీ నుంచి గంగమ్మ భూగర్భం ద్వారా వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. 2005లో ఈ వింతను చూశారు, అంతకు ముందు చూశారు. మనం చూడాలంటే మళ్ళీ 2065లోనే సాధ్యమవుతుంది. అంతేకాదు, ఈ ఆలయం ఏనుగు పృష్ఠాకారంలో ఉంటుంది. ప్రతి ఏడాది 2 రోజుల పాటు ఉత్తరాయణం నుంచి సూర్యుడు దక్షిణాయనానికి మారేటువంటి సమయంలో ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్నటువంటి 9 రంధ్రాల గుండా గర్భాలయంలోకి సూర్యకిరణాలు వెళ్లి స్వామి మీద ప్రసరింపబడతాయి. అలా స్వామిని అర్చిస్తాయి. ఋగ్వేద కాలం నాటి ఈ ఆలయాన్ని మీరు చూసి తరించండి. ఓం నమః శివాయ.